వైఎస్ఆర్సీపీ అధినేత జగన్పై తీవ్ర స్థాయిలో పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు విరుచుకుపడ్డారు తాను చేసిన తప్పు ఏంటో వైఎస్ జగన్ చెప్పాలని ఎంఎస్ బాబు డిమాండ్ చేశారు ఐదేళ్లుగా ఎప్పుడైనా జగన్ ఒక్కసారైనా తమని పిలిచి మాట్లాడారా అని ఎంఎస్ బాబు నిలదీశారు జగన్ చెప్పక ముందే తాను నియోజకవర్గంలో గడప గడపకు తిరిగానని ఎంఎస్ బాబు గుర్తు చేశారు పార్టీ టికెట్ల విషయంలో దళితులకి అన్యాయం జరుగుతుందని బాబు తెలిపారు అగ్రవర్ణాల సీట్లు ఒక్కటి కూడా మార్చకుండా కేవలం ఎస్సీ సీట్లే మార్చారని రాజు ఆరోపించారు వైఎస్ఆర్ సిపి అధినేత జగన్ పై తీవ్ర స్థాయిలో పూతలపాటు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు విరుచుకుపడ్డారు తాను చేసిన తప్పేంటో వైఎస్ జగన్ చెప్పాలని ఎంఎస్ బాబు డిమాండ్ చేశారు ఐదేళ్లుగా ఎప్పుడైనా జగన్ ఒక్కసారైనా తమని పిలిచి ఎంఎస్ బాబు నిలదీశారు జగన్ చెప్పక ముందే తాము నియోజకవర్గంలో గడప గడపకు తిరిగానని ఎంఎస్ బాబు గుర్తు చేశారు పార్టీ టికెట్ల విషయంలో దళితులకి అన్యాయం జరుగుతుందని ఎంఎస్ బాబు మండిపడ్డారు అగ్రవర్ణాల సీట్లు ఒక్కటి కూడా మార్చకుండా కేవలం ఎస్సీ సీట్లే మార్చారని ఎంఎస్ బాబు ఆరోపించారు ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నానంటే మా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఐదేళ్ళు పరిపాలన చేసిన దానికి మా పోతుల పొన్ నియోజకం ప్రజలందరూ కూడా నేను ట్యాంక్ చెప్తున్నాను ఈరోజు నేను ఇంత కష్టపడి ఒక దళితుగా పుట్టి ఎక్కడో చిత్తూరు రూరల్ పెరిగి పొతుల పొన్ను నియోజకంలో ఎమ్మెల్యేగా అయ్యి ఈరోజు నేను మంచి కార్యక్రమం చేసి మా ముఖ్యమంత్రి గారికి ఒక మంచి ఎమ్మెల్యేగా నేను చేసిన కానీ ఈరోజు నేను చేసింది తప్పు ఏమీ నాకు తెలియదు కానీ ఈరోజు మాకు సీటు కేటాయిస్తా లేదు అని చెప్తున్నారు మా తప్పు ఏముండదని కూడా ఆయన ఒకసారి తెలియజేస్తున్న వాళ్ళ నా తప్పు ఏం చేసినాము అట్లీస్ట్ ఐదేళ్లుగా మీరు ఒక్కసారైనా మనల్ని పిలిపించి వన్ నేర్కి ఒకసారి పిలిపించి మీరు చేసే పద్ధతి కరెక్టే కాదు మీరు ఇది చేసింది ఇది తప్పు ప్రజలతో మీరు కరెక్ట్ లేదా లేదు నువ్వు చేసింది కరెక్టా నా యొక్క వ్యక్తిగత కరెక్ట్ లేదా అన్నది కూడా అడిగి ఉండొచ్చు ఐదేళ్ళుగా గడప గడప తిరగమన్నారు ఐదేళ్ళు గడప గడప తిరిగినాను సీఎం గారు అన్నసుకుని చేయకముందే దాదాపు నేను ఐదు నెలలకు ముందే నేను అన్నమాట మళ్ళీ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్గా నేను గడబడ చేసినాను చిత్తూరు జిల్లాలో నేను చేయకుండా ఎవరు చేయకుండా అన్నీ పూర్తి చేసిన అనమాట వచ్చేసి సీఎం గారేమో మీరు గడపడ చేయండి మీరు చూసుకుంటున్నాను ఈరోజు చూస్తేమో మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు మీ సర్వే బాగాలేదు అంటున్నారు ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి కరెక్ట్ అది ఇది కూడా మాకు అర్థం కలవచ్చు అంటే మీకు దళితులు అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంచెం ఆలోచించండి వచ్చేస్తాం అంటే ఈరోజు పొద్దుల బోర్టు నియోజకవర్గంలో దళితులు ఎక్కువ ఓటు శాతం ఎక్కువ ఉండదు వచ్చేస్తాం దాదాపు ఎనభై వేల ఓట్లు దళితులు ఉండదు వచ్చేస్తుంది బీసులు అరవై వేల ఓట్లు ఉండదు వచ్చేస్తారు ఇప్పుడు ఈరోజు మీరు సర్వే బాగలేదు మీరు ఉన్నది వ్యతిరేకం ఉన్నప్పుడు మా ప్రజలంతా పిలవండి పిలిచి మాట్లాడండి వ్యక్తిగతం ఏముండదు ఎమ్మెల్యేకి మీకు ఏమైనా ప్రారంభమైందనేది చాలా మంది నాయకులు ఉన్నారు మా కోసం కష్టపడ్డలు ఉన్నారు మాతో ఆ ఏళ్ళుగా కాలంతో పాటు మేము నడిచినాం వచ్చేసి నాతో నాకు ఉండే నమ్మకం మీద నన్ను ఇంతవరకు నన్ను నడిపించినారు కానీ ఈరోజు ఒక్కో రోజుల్లో వచ్చి మీరు మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు మీ సర్వే బాలేదంటే సర్వే చేసింది ఎక్కడ సర్వే చేసినారు ఐబ్యాక్ సర్వే అంటే కరెక్టా ఏ రోజుల్లో ఐబ్యాక్ సర్వే అనేది మీరు ఆలోచించారు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు ఐబ్యాకులు వచ్చేసి ఎంతవరకు ఎవరికి రాస్తారు ఎవరు తల మార్చేస్తారు అంటే లాస్ట్ ఎలక్షన్కి ఐబ్యాక్ ఏమైనా మీకు ఏదైనా రిపోర్ట్ ఇచ్చినారా మీరు మా మాకు నమ్మకం పెట్టి మా మీద మీరు సిండిచ్చినారు ముప్పై వేల ఓట్లు నేను గెలిచిన వచ్చేసి ఈరోజు ముప్పై వేలు గెలిచింది ఈరోజు ఎంతో రావచ్చు సగం వస్తుంది లేదా ఇంకొకటి ఎక్కువ రావచ్చు నేను చేసిన ఫస్ట్ నాకు వచ్చేసి అన్నీ వదులుకొని నా బిజినెస్ ఫ్యామిలీ అంతా వదులుకొని నా నా ప్రజలే నాకు పార్టీ నాకు అని ఉన్నాను కానీ మాకెందుకు ఇలా అన్యాయం చేస్తున్నారో చేస్తుంది దీని పరిష్కారం అనేది సీఎం గారు మీరు అండర్ పర్సెంట్ చెప్పాలో చూస్తుంది ఎందుకంటే ఈ రోజులు మనకు దళితులు అందుకు న్యాయం జరగలేదు అన్ని చోట్ల మాకు ఇబ్బంది అవుతున్నారు వచ్చేసి దళితులు చేసిన కర్మం మేమే పాపం చేసాం ఏం ఏం పాపం చేస్తామని వచ్చేసి అంటే దళితుకు పుట్టింది వేస్తా మేము రోజు మీరు అంటూ ఉన్నారు దళితులు ఎస్సీలు ఓసీలు మాకు ఎస్సీలు బీసీలు మైనారిటీ అంటారు కానీ మాకు ఏం నేం చేస్తున్నారు మీరు కొంచెం దయచేసి మీరు పరిష్కరించండి మా యొక్క నియోజకంలో ప్రజలతో మీరే నిర్ణయం తీసుకోండి అందరూ లీడర్లు కేడర్లు ఉన్నారు పిలిపించుకోండి మాట్లాడండి న్యాయం చేయొచ్చేసి అది లేకుండా సరివే లేదు సరివే బాగాలేదు అంటే ఏ సరివే బాగాలేదు వచ్చేసి ప్రాక్టికల్గా వచ్చి మీరు చూస్తే మీకు తెలుస్తుంది అది లేకుండా సర్వే బాగాలేదు మీకు ఈసారి కాదు అనేది కరెక్ట్ కాదు ఐదేళ్ళకి మేము కష్టపడింది దేనికి ఏం ఫలితం వచ్చింది మమ్మల్ని ఇంత కష్టపడి ఐదేళ్ళకి అన్ని మీరు ఐదేళ్ళు కష్టపడి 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 మీరు చెప్పింది మేము చేసినాము మేము చేసింది ఏం లేదు కదా మేము చేయాలంటే కూడా మాకు పైన అధికారులు ఉన్నారు పైన మంత్రులు ఉండరు వాళ్ళని అడిగి మేము చేసినాం కానీ మేము ఓన్గా ఏం చేసింది ఏం లేదు ఏది చేయాలంటే కూడా మాకు ఇక్కడ మా మాకు రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ ఉంటారు వాళ్ళు అడిగి చేస్తున్నాం అడుగుకుంటే ఏం చేయలేం కదా ఏమైనా పౌరు చేస్తున్నదా మేము చేయాలంటే మీరు ఇస్తే కదా మేము అవుతుంది మాకు ఏమి ఇవ్వకుండా మేము చేయండి చేయండి ఏం చేసేది చేసి ఎవరితో మేము మాట్లాడాలా ఎవరితో చెప్పుకోవాలా అంటే దళితులుగా మేము పుట్టింది వేస్ట్ అనుకున్నాను అంటే మేము ఈరోజు ఇన్ని కష్టపడి చేసుకొచ్చామంటే ఎవరికి వచ్చేసినాం ఆ రోజుల్లో మేము పుట్టింది కాంగ్రెస్లో పుట్టినాం ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం రాజశేఖరి గారు అంటే మాకు ప్రాణం ఆ రోజు నుంచి గారితో ఎలా ఉన్నాము ఎలా బతికినామనేది మాకు తెలుసు వచ్చేసి ఈరోజు మిమ్మల్ని చూసి మేము వచ్చినాము మీరు చేసిన న్యాయమా ఒకసారి మీరు ఆలోచించండి వచ్చేసి సీఎం గారికి నేను చెప్పేది ఏమంటే దళితులకి మోసం చేయద్దు దళితులకి న్యాయం చేయాలి వచ్చేసి మిమ్మల్ని అమ్ముకున్నాం మనం పార్టీ అనేది మనం గుర్తిస్తున్నదో వచ్చేసి మా పార్టీ అనేది మేము ప్రాణం వస్తున్నాం గతంలో నాకు ఎలసినప్పుడు అప్పుడు నేను నన్ను కొట్టేస్తే చచ్చి బతికినాను వన్ మంత్గా కోమా సేజ్ ఉన్నాడు వచ్చేసి వ్యతిరేకమైనది మీకు తెలియజేయండి ఏం వ్యతిరేకం ఉన్నారు మీరు మా నాయకులతో మాట్లాడండి మా నాయకులతో మాట్లాడి మీరు నిర్ణయం తీసుకోండి నేను చెప్పినా నేను తప్ప ఆయన అడిగినప్పుడు ఇదే మాట్లాడినా వచ్చేసి ఐదేళ్ళు మేము కష్టపడినాము ఐదు ఏళ్ళు కష్టపడడానికి ఈరోజు చూస్తున్నారు ఈరోజు చూస్తున్నారు ఈరోజు నాకు ఒకటి బాధకరం ఏమంటే గెలకి గెలవని సీట్ కూడా చిత్తూరు జిల్లాలో తిరుపతి జిల్లాలో గెలు వాళ్ళు మీద వ్యతిరేక ఎక్కువ ఉండే వాళ్ళకి చేస్తున్నారు కానీ మా మీద వ్యతిరేక ఏమున్నది నాకు అర్థం కలదు చేసుకోండి వ్యతిరేక మీద దళితుల మీద ఇంత గురుతు కరెక్ట్ కాదు అది నేను మాకు న్యాయం లేదండి ఏమి న్యాయం చేస్తారు మీరు దళితులు దళితులు దళితుంటారు దళితులకు ఏం న్యాయం చేస్తున్నారు మాకు అదే నాకు అర్థం కాకుండా ఉన్నాను వచ్చేసి ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారా మారలేదు వచ్చేసి ఎక్కడ దళితులు అక్కడ మార్చున్నారు తప్ప ఓసి ఉండే చోట్ల ఎక్కడ మార్చలేదు చెప్పండి ఒక్కో చోట్లో మార్చలేదు తిరుపతి జిల్లాలో మొత్తం ఇచ్చిన వచ్చేసి వ్యతిరేక ఉంటే కూడా అప్పుడు ఇచ్చినారు కానీ మేము వ్యతిరేక లేకుండా చోట్ల మాకు ఇస్తున్నా లేదంటే అది ఏ విధంగా మాకు ఓర్చుకోవాలో మాకు అర్థం కలవచ్చేసి అది ఎంతవరకు న్యాయం కూడా నాకు తెలియదు వచ్చేసి ఏం చేస్తుండో ఆయన ఏం చేయాలో ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారో కూడా పార్టీ మీద నమ్ముతున్నాను ఇప్పటివరకు కూడా పార్టీ మీద నేను గౌరవిస్తున్నాను పార్టీ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో ఆ విధంగా మేము కూడా కలుసుకుంటాం లేదు మాట్లాడుతాం చేస్తాం కానీ ఇంతవరకు ఏం మాట్లాడాల కాలం ఏ విధంగా పోతుందో అదే విధంగా నేను ఎవరు ఉంటాను ఇంకో కష్టపడేదానికి మీ మీడియా మిత్రులకి నా కూతుర నియోజకవర్గ ప్రజలకి నేను రుణపడి ఉంటాను ఎప్పుడు కూడా నేను నమ్ముకున్నా మాత్రం ఎప్పుడు నేను మోసం చేయను నూటికి నూటి ఎప్పుడు కూడా ఉండి వాళ్ళకి ఏ కష్టం ఉన్నా కూడా నేను చేస్తాను కూడా మీ దగ్గరికి మీకు తెలియజేస్తాను వాస్తవం అంటే ఎంతో ఇంతవరకు మాకు క్లారిటీ లేదు తెలియజేస్తాం చెప్తామన్నారు కానీ ఇంతవరకు క్లారిటీ లేదు క్లారిటీ వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇంత మాట్లాడు నేను ఎవరునో వ్యతిరేకంగా నేను మాట్లాడడం లేదు మాట్లాడన్నాను ఎందుకంటే ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా నా రడ్లు అంటే నా ప్రాణం ఆ రోజు నుంచి నేను బతికత కూడా ఆదుతానే నేను రెడ్ల గురించి ఎప్పుడు కూడా విమర్శించేది నేను ఎప్పుడు రాను ఎందుకంటే ఆ పార్టీ పోసం వేరే దానికోసం చూడ కాదు నాకు న్యాయం అడుతున్నాను అంతవరకే వచ్చేసి వ్యతిరేక అనేది ఎవరితో నేను వ్యతిరేక మాట్లాడను ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మా రెడ్డితో మేము ఎలా ఉన్నామో ఆ స్నేహం నాకు తెలుసును అది అన్నీ కూడా నేను మాట్లాడడానికి నేను ఎప్పుడూ మాట్లాడడం చేశాను